ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఆరంభం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని నిరుద్యోగులు, యువత, విద్యార్థి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. తిరుపతిలో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రారంభమంటూ భారీ ర్యాలీ అనంతరం కేక్ కట్టింగు సంబరాలు నిర్వహించారు. భారీగా పాల్గొన్న తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్ యువత, విద్యార్థులు. ఈ సందర్భంగా తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా యువత, విద్యార్థి లోకాన్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టడంతో పాటు నియామకాలు చేపట్టకుండా, ఉపాధి కల్పించకుండా విద్యా వ్యవస్థ పట్టిస్తూ సాగిన పాలనను అంతం అందించాలని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు భవిష్యత్తు ఉంటుందని భావించిన యువత, విద్యార్థి లోకం ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించారని, ఈసారి మొదటి ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్కరూ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారని వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందని, అభివృద్ధికి నాంది మొదలవుతుందని, అమరావతి పూర్తవడంతో పాటు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడంతో పాటు ప్రతి జిల్లాకు పరిశ్రమలు వచ్చేలా చంద్రబాబు కృషి చేస్తారని, నరకాసుర వధ జరిగిందని, ఒక రాక్షసుడిని ఈ రాష్ట్రం నుండి ఓటు ద్వారా తరిమి కొట్టామని, మంచి భవిష్యత్తు యువతకు ఉంటుందని, మొదటి సంతకం మెగా డిఎస్సిపై చంద్రబాబు సంతకం చేస్తున్నారని, అదేవిధంగా 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించేలా చర్యలు తీసుకుంటారని, గతంలో వెనక్కి వెళ్లిపోయిన పరిశ్రమలను మళ్లీ రాష్ట్రానికి వచ్చేలా చంద్రబాబు కృషి చేస్తారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా తిరుపతిలోని ఎంఆర్పల సర్కిల్లో తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్ నేతల సంబరాలు, అభివృద్ధి ఆరంభమంటూ ప్లకార్డుల ప్రదర్శన, భారీ కేక్ కట్ చేసిన నిరుద్యోగులు, యువత బాయ్ బాయ్ వైసీపీ అంటూ నినాదాలు. రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోయింది, రాష్ట్రాన్ని వెలుగులోకి తీసుకెళ్లే వ్యక్తి వచ్చారని, ఈ నెల 12న సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మెగా డిఎస్సిపై మొదటి సంతకం చంద్రబాబు చేస్తారు. 20 లక్షల ఉద్యోగాలను నిరుద్యోగులకు ఇవ్వనున్నారు. ఏపీకి నూతన పరిశ్రమలు రాబోతున్నాయని అన్నారు.
సరిపోతున్న అవసరం పడేటుంది.
Sir. Okay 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 okay.
అరాచక పాలనకు అంతమొందిస్తూ యువత, విద్యార్థి, నిరుద్యోగులంతా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి, కూటమి అధికారంలోకి రావాలి, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే యువతకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నిరుద్యోగులకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో యువత, నిరుద్యోగులు, విద్యార్థులు మొదటి ఓటేసిన ప్రతి ఒక్కరూ కూటమికి మద్దతు తెలపడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తిరుపతిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, అభివృద్ధి మళ్ళీ మొదలవుతుంది, అమరావతి రాజధాని పూర్తవుతుంది, 13 జిల్లాల్లో పరిశ్రమలు వస్తాయి, అదేవిధంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతం మళ్ళీ అభివృద్ధి వైపు నడుస్తుంది, పోలవరం పూర్తి జరుగుతుంది, పరిశ్రమలు మళ్ళీ ఈ రాష్ట్రానికి వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, 20 లక్షల ఉద్యోగాలు మాకు వస్తాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెడతానని చెప్పారు, ఖచ్చితంగా పెడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యువత, విద్యార్థి, నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు, సంబరాలు చేస్తున్నారు. ఈ అరాచకవాది, ఈ ఉన్మాది, ఈ నిరుద్యోగ వ్యతిరేకి, ఈ దగాకోరు జగన్మోహన్ రెడ్డి గద్దె దిగారని ఆనందంలో ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి మేము నమ్మం, మేము నమ్మం, చంద్రబాబు గారే మాకు కావాలి, అభివృద్ధి ఆయనతోనే సాధ్యమని చెప్పి ఈరోజు వేలాది మందిగా తిరుపతిలో విద్యార్థులు, యువత, నిరుద్యోగులంతా వచ్చి ఈరోజు సంబరాలు చేసుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. మా మద్దతు చంద్రబాబు నాయుడు గారికే. సార్, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మీ వెనకాన యువతగా, విద్యార్థులుగా, నిరుద్యోగులుగా మేము ఉన్నాం, మీకు పూర్తి స్థాయిలో మా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సంబరాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి నేను why not 175, why not 175 అని చెప్పి వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యే కాళ్ళ వరకు ఈరోజు why not 175 ఉన్నారు. లాస్ట్కి సింగిల్ డిజిట్ ఓన్లీ 11 సీట్లు మాత్రం మీరు గెలవడం జరిగింది. ఈరోజు యువతని విద్యార్థులు మోసం చేయడంతో ఈరోజు మీకు ఓటుతో ఈరోజు బుద్ధి చెప్పారని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నారా చంద్రబాబు గారు వచ్చారు, యువత విద్యార్థులు అందరూ బాగుపడతారని చెప్పి ఇప్పటికే విద్యార్థి యువత అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు ఎంఆర్పల్లి సర్కిల్లో యువత విద్యార్థులతో కలుసుకొని సంబరాలను విజయవంతం చేయడం జరిగిందని చెప్పి సీఎం అవుతున్నారని చెప్పి విజయవంతం చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నాను.
Why not 175 అన్న జగన్మోహన్ రెడ్డి మొఖాన ప్రజలు దేంతో కొట్టాలో దాంతో కొట్టారు. ఈరోజు వైసీపీ అభ్యర్థులు ఎంత ప్రలోభాలు పెట్టినా ఓటుకి 5,000 రూపాయలు వాళ్ళు చెల్లించిన ప్రజలు ఎవరికి ఓటు వేయాలో ఆయనకే ఓటు వేశారో ఆయనే మన చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఆరంభమైంది, అమరావతి మొదలవుతుంది, అనేక ఫ్యాక్టరీలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి. కావున చంద్రబాబు నాయుడు వెనక ప్రజలు, విద్యార్థులు, యువత, మహిళలు అందరూ ఉండాలని.